నా పేరు నరేందర్ రెడ్డి, మాది తక్కల్లపల్లి, రంగారెడ్డి జిల్లా యాచారం మండలం తక్కల్లపల్లి గ్రామం. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా నేను సర్పంచ్గా పోటీ చేస్తా ఉన్నాను. ఇప్పుడు అందరి మద్దతుతోటి ఊర్లో గ్రామంలో మెజారిటీ పబ్లిక్ నన్ను బలపరిచి పోటీ చేయమని అడిగారు, చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఎన్నో అభివృ అభివృద్ధి ఇప్పుడు గత రెండు సంవత్సరాలలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినాం. ఇంతకుముందు పది సంవత్సరాల రేషన్ కార్డు అనేది రాలేదు. ఇప్పుడు మొన్న మా గ్రామానికి ఎనభై చిల్లర రేషన్ అంటే రేషన్ కార్డు లేని కుటుంబం లే లేదు.
నూట పద్నాలుగు
నూట పద్నాలుగు నూట పద్నాలుగు రేషన్ కార్డులు ఇచ్చినాం. మొన్న మాది పైలట్ ప్రాజెక్ట్గా తీసుకున్నాం. మన మా గ్రామాన్ని మేము మండలానికి ఒక విలేజ్ని ఏదైతే పైలట్ ప్రాజెక్ట్ తీసుకున్నారో ఆ దాన్ని మేము మా గ్రామాన్ని పెట్టించి ఎమ్మెల్యే గారితో ఉన్న నాకున్న సన్నిహిత్యంతో ఈ గ్రామాన్ని పెట్టి ఇందిరమ్మ ఇండ్లు ఎనభై ఆరు ఇండ్లను తీసుకొచ్చినాం.
ఎనభై ఆరు
ఇంకా కట్టు కొంతమంది కట్టుకోలేదు, మ్యాక్సిమం ఎవరు కావాలంటే వాళ్ళకి ఇచ్చినాం. ఎనభై ఆరు ఇండ్లు అసలు ఈ మన ఎక్కడ కూడా రాలేదు. ఒక ఒక గ్రామానికి ఎనభై ఆరు ఇండ్లు ఇచ్చింది మన మేమే. రేషన్ కార్డు, సన్న బియ్యం, ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉచిత బస్సు. ఇప్పుడు గ్రామంలో దాదాపు ఎవరు బిల్లు కట్ట బిల్లు మొత్తం జీరో బిల్లు, విద్యుత్ బిల్లు అనేది కట్టే పరిస్థితి లేకుండా చేసేసినాం.
విద్యుత్
అసలు విద్యుత్ బిల్లు లేదు.
భారీ రిమోట్ గుర్తు కొట్టేసి.
తర్వాత ఇవన్నీ కార్యక్రమాలు, పెన్షన్, ఇప్పుడు ఇంకేమైనా సమస్యలు ఉన్నాయి కూడా అన్ని గత వారం రోజులు అన్నీ నేను నోటిఫై చేసుకున్నాను. గ్రామంలో కొన్ని సీసీ రోడ్ల సమస్యలు ఉన్నాయి, కొంత డ్రైనేజ్ సమస్య ఉంది, కొంతమంది ఇంకా కొంతమంది పెన్షన్ల సమస్యలు ఉన్నాయి. ప్లస్ ఒకటి వీధి దీపాలది కొంత కొన్ని పోల్స్ కావాలని అడిగారు. వీటన్నిటిని ప్రభుత్వం ఉంది కాబట్టి, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కాబట్టి రాష్ట్రంలో నాకున్న ఎమ్మెల్యే గారితో ఉన్న సన్నిహిత సంబంధాలతోటి ఇవన్నిటిని సమకూరుస్తానని నేను మీ అందరికీ తెలియ మన గ్రామస్తులందరికీ తెలియజేసుకుంటున్నాను. మా గ్రామంలో ముఖ్యంగా యువత బాగా ఉంది. అంతా ఇప్పుడు చదువుకుంటున్న బాగా యువత యువత ఎక్కువ, మీరు మీకు కూడా కనిపిస్తుండొచ్చు, యువకులు ఎక్కువ ఉన్నారు మా దగ్గర. యువకులు ఏంటంటే ఈ పోటీ పరీక్షలకు ఈ మధ్యన గ్రూప్స్ అవన్నీ పడుతున్నాయి కదా, వాళ్ళకి ఏంటంటే చదువుకోవడానికి ఇబ్బంది అవుతుంది. యాచారం పోయి వస్తున్నట్టు నాకు నా నా దృష్టి తీసుకొచ్చారు. యాచారం పోయి కనీసం పేపర్లు దగ్గర కొంచెం ఇంగ్లీష్ పేపర్లు అవన్నీ కొన్ని బుక్స్, జనరల్ నాలెడ్జ్ బుక్స్ చదువుకోవాలంటే యాచారం పోయి గ్రంథాలయం పోయి మళ్ళీ రిటర్న్ వస్తున్నారంట. ఆ సమస్యను నా దృష్టికి తీసుకొచ్చారు. దాన్ని తప్పకుండా ఫస్ట్ నాది ఫస్ట్ ప్రియారిటీగా గ్రంథాలయాన్ని ఏర్పాటు చేయాలని అనుకుంటున్నా. తర్వాత ఈ రోడ్లు, తర్వాత వాటర్ వాటర్ సప్లై. మా ఊరిలో ఏంటంటే ఒక మా దగ్గరికి ఒక గుట్ట గుట్ట దగ్గర మా నుంచి బోరు వెళ్ళి వాటర్ అది మంచిగా ఉంటుంది అది అది కొంత ఇప్పుడు అది కొంత డ్యామేజ్ అయింది కృష్ణా వాటర్ వల్ల. ఇక దాన్ని పెద్ద చేయలేదు. దాన్ని కూడా కొంతమంది కోరుతురు మన గుట్ట గుట్ట కింద నీళ్ళు ఇక్కడ తీసుకురావాలని. తప్పకుండా అది కూడా తీసుకొస్తా. ఇవన్నీ ఇంకా ఇంకా సమస్యలు, భూ సమస్యలు కూడా ఉన్నాయి మా దగ్గర కొన్ని. ఇప్పుడు భూభారతి ద్వారా వాటన్నిటిని పరిష్కరి దాన్ని కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నాం మనం మన ఈ దాన్ని వీటన్నిటిని తప్పకుండా పరిష్కరిస్తామని చెప్పి హామీ ఇస్తున్నాం. బ్యాలెట్ పేపర్లో ఆరో నెంబర్ ఆరో నెంబర్ టీవీ రిమోట్ గుర్తొచ్చింది. అందరికీ టీవీ రిమోట్ గుర్తు మీద ఆరో నెంబర్ టీవీ రిమోట్ మీద ఓటు వేసి గెలిపించారని ప్రార్థిస్తున్నాను.
Praja Balagam న్యూస్ ఛానల్కి ధన్యవాదములు. ఎందుకంటే మా గ్రామానికి వచ్చి మా ద్వారా మా గ్రామ సమస్యల గురించి గ్రామ సర్పంచ్ గారిని గెలిపించుకోవాలనే మా తపనను, మా మా మాలో ఉన్న ఆశను రేకెత్తించడానికి మీరు వచ్చినందుకు మీకు మరీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నా పేరు గడల మల్లేష్. ఇంతకుముందు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మా మిస్సెస్ ఎంపీటీసీగా చేసినారు. ఇప్పుడు కూడా మేము కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాం. గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీతోటే ఉన్నాం. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క అభ్యర్థిని గెలిపించుకుంటూ వచ్చినాం. ఈరోజు కూడా మా కాంగ్రెస్ పార్టీ తరఫున బలపరిచిన మారడపల్లి నరేందర్ రెడ్డి నరేందర్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడానికి మేమందరం కృతనిశ్చయంతో ఉండి అతన్ని గెలిపి అత్య అత్యధిక భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని మేమందరం ఆర్నిశలు కృషి చేస్తున్నాం. గెలిపించుకొని తీరుతామని మీ ద్వారా మేము మా గ్రామ ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. ఇంకో విషయం అంటే అభివృద్ధి పథకాలలో మన గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. ఈ రెండు సంవత్సరాలలో ఏమేమి చేసినాం అని చెప్పుకోవడానికి కొన్ని ఉన్నాయి. అది మీ ద్వారా మా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం. మేము తక్కలపల్లిలో పైలట్ ప్రాజెక్ట్ కింద ఎన్నుకోవడం జరిగింది. ఆ పైలట్ ప్రాజెక్టులో మా మా గ్రామానికి ఎనభై ఆరు ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగింది. అందులో ఒక ముప్పై మంది కట్టుకుంటున్నారు ఇప్పుడు. మిగతా వాళ్ళను కూడా ప్రోత్సహించి మా సర్పంచ్ గారు గెలిచిన తర్వాత ఆయన సహకారంతో అన్ని ఇండ్లు కట్టించడానికి మేము అందరం ప్రయత్నం చేసి మా దగ్గర ఇండ్లు లేని నిరుపేదలు ఎవరు లేరని నిరూపించుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఇంకోటి మూడు వందల ఇరవై మందికి ఉచిత విద్యుత్, మూడు వందల ఇరవై కుటుంబాలకు ఉచిత విద్యుత్ వస్తుంది మాది మా గ్రామంలో. మూడు వేల మూడు వందల యాభై మందికి రైతులకు రైతు రుణమాఫీ అయింది. ఇంకా నూట పద్నాలుగు రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఒక రెండు సంవత్సరాలలో మేమందరం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మల్రెడ్డి రంగారెడ్డి గారి సహకారంతో మేము అవన్నిటిని ప్రభుత్వం లేనప్పుడే, ప్రభుత్వంలో ఉండి మాకు అధికారం లేనప్పుడే మేము అన్నీ సాధించినాం. ఇక మేము సర్పంచ్ని గెలిపి గెలిపించుకున్న తర్వాత మాకున్న ఎమ్మెల్యే గారి సాన్నిధ్యం వల్ల మా గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చెందించి యువతను మా మా దగ్గర యువత బాగా నిరుద్యోగ సమస్య ఎదుర్కొంటున్నారు. వాళ్ళందరికీ ప్రైవేట్ పరంగానో లేకపోతే గవర్నమెంట్ పరంగానో ఏదో విధంగా వాళ్ళకు నిరుద్యోగం ఏదో ఉద్యోగంలో వాళ్ళను చేర్చడానికి మేము అందరం ప్రయత్నిస్తాం. ప్రయత్నించి వారికి ఉద్యోగ కల్పన కూడా కృషి చేస్తామని మీకు అందరికీ అందరి తరఫున హామీ ఇస్తున్నాం. ఇంకోటి ఏంది, పిల్లలు అంత యూత్ అంతా కొంచెం చెడుదారిని పట్టకుండా సర్పంచ్గా అభ్యర్థి గారు చెప్పినట్టు లైబ్రరీ అవన్నీ నెలకొల్పడానికి పూర్తి సహకారం మా గ్రామ ప్రజల తరఫున చూసుకొని వాళ్ళకు నెరవేరుస్తామని ఈ సందర్భంగా హామీస్తున్నాం.
ఇంకా ఏమైనా సమస్యలున్నా మేమందరం ఏంటంటే ఉండి సర్పంచ్ గారి సహకారం చేసుకుంటూ వారి నాయకత్వాన్ని బలపరుస్తూ ముందుకెళ్తామని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
బలగం రిపోర్టర్కి మా విలేజ్కి విచ్చేసినందుకు ధన్యవాదాలు. మేము కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మారేడుపల్లి నరేందర్ రెడ్డి గారిని బలపరిచాం. మా గ్రామ ప్రజలందరూ మారేడుపల్లి నరేందర్ గారికి రిమోట్ ఆరో నెంబర్ రిమోట్ గుర్తుపైన ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని మా ఊరు అభివృద్ధి బాటలో ముందుకెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. ముందుగా నిరుద్యోగ యువత చాలా ఉంది మా దగ్గర. వాళ్ళని ఒక దారిలో తీర్చిదిద్ది వాళ్ళకంటూ ఒక ఉపాధి కల్పించాలన్న సంకల్పంతో నరేందర్ అన్న గారు గ్రంథాలయం ముందుగా గ్రంథాలయం నిర్మించాలని అందరి ఆశయం. అదే ఆశయంతో అన్నగారు కూడా సహకరిస్తామని చెప్పారు. అదేవిధంగా మా గ్రామం ప్రతి ఒక్క సమస్య ఏది ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరం కలిసి అన్ని ఏ సమస్యలున్నా తీర్చి ఊరిని ఒక అభివృద్ధి బాటలో తీసుకెళ్తామని కోరుకుంటున్నాము. అదేవిధంగా అన్నగారికి అత్యధిక మెజార్టీతో అన్నని గెలిపించుకొని మా ఊరు ఏంటనేది మండల్లో, యాచారం మండల్లో మా ఊరు అనేది ఏందనేది చూపించాలని మా కోరిక. ఇంకా ప్రతి ఒక్కరికి తక్కలపల్లి గ్రామ ప్రజలకు ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే ఆరో నెంబర్ రిమోట్ గుర్తుపైన ఓటేసి నరేందర్ అన్న గారిని గెలిపించాలని మరి మరి కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.